ఒక్కసారి పుస్తకాన్ని చదవడం యొక్క టేస్ట్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా పుస్తకాన్ని వదలరు.
ఒక బుక్ చదవడం వల్ల భాష బాగుపడుతుంది, ఒక కొత్త భావం ఏర్పడడానికి దారితీస్తుంది.
మనం పుస్తకాల్ని ప్రేమిస్తున్నాము అంటే మనుషుల్ని ప్రేమిస్తున్నామనే అర్థం.
ఒకరి ఉనికి వేరొకరికి ఊపిరిగా జారిపోతున్న సూర్యుడిని చూస్తుండగా చూస్తుండగా చటుక్కున సూర్యుడితో దిగంతాల్లోకి జారిపోయాడు.
ఇప్పుడు మనం 38వ బుక్ ఫేర్ వైస్ ప్రెసిడెంట్ అయిన కె బాలరెడ్డి గారితో ఉన్నాము. ఆయన మాటల్లోనే ఈ 38వ బుక్ ఫేర్ యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తేనమ్మా.
సార్, పోయినసారి బుక్ ఫేర్కి ఈసారి బుక్ ఫేర్కి ఏదైనా తేడాలు చేశారా? అసలు ఏంటి వినూత్నమైన?
ఒకటమ్మా, నేను పోయినసారి మాది నూతన కార్యవర్గం, గత 15 మొత్తంగానే వేరే కార్యవర్గం ఉండే. ఆ 10 ఏళ్ళతోని పోల్చుకుంటే గతసారి మెరుగ్గా ఉండే. మేము కొత్త వాళ్ళమైనా ఈసారిని దాన్ని కంటిన్యూ చేస్తూ విశాలమైనటువంటి వేదికను ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ మాకు నిన్నటి రోజు సుమారుగా 75,000 మంది మా అంచనాలకు మించినటువంటి వీక్షకులు వచ్చారు ఇక్కడికి. అది మాకు సంతృప్తిగా ఉంది. మేము దానికోసం ఒక గంట సేపు గేట్లు బంద్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ పార్కింగ్ ఏరియా లేకపోవడంతో ముందుగా క్లియర్ చేసిన తర్వాతనే మేము బయటికి పంపించాము. మా అంచనాలు ఏంటంటే 10 నుంచి 15 లక్షల మంది వీక్షకుల కోసం మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు మేము పూర్తి చేసుకున్నాము. గత 10 సంవత్సరాలతో పోలిస్తే ఈ 2 సంవత్సరాల్లో చాలా మెరుగైనటువంటి ఏర్పాట్లతో మేము ఉన్నాము. గతంలో కింద నడవాలంటే దుమ్ములేసేది, అలాంటి పరిస్థితి నుంచి ఇవాళ మొత్తము వీక్షకుల కోసం టోటల్ గ్రౌండ్ని గ్రీన్ మ్యాట్తోని చేశాము. దీనికి ప్రధానమైనటువంటి సమస్య లాస్ట్ ఇయర్ మాకు వచ్చింది ఏంటంటే మూత్రశాలలు సరిగ్గా లేవని మా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా ఏంటంటే ఈ సంవత్సరం చాలా మెరుగుపరిచినాము. రెండు వైపులా ఇరువైపులా మూత్రశాలలు ఉంటట్టు కూడా మేము ఏర్పాట్లు చేసినాము. ఇది కాక రచయితల కోసము ముఖ్యంగా ఒక 8 స్టాళ్ళు రచయితల కోసం రిజర్వ్ చేసి, గతంలో ఎక్కడో మూలకు పడేసేవాళ్ళు, వాళ్ళ సొంత రచనలు ప్రచురణలు చేసుకొని అమ్ముకోవాలంటే ఎక్కడో మూలకు ఉండేది. దాని నుంచి మేము ప్రధానంగా మొదటి వరుసలోనే వాళ్ళకి రిజర్వ్ చేసి ఒక షాప్లో ఒక స్టాల్లో కనీసము 8 మంది ఉండేది గతంలో. మేము దాన్ని సరిచేయడానికి ఒక 10 by 10 స్టాల్లో 3 టేబుల్ వేసి ముగ్గురు రచయితలను కూర్చోబెట్టి ఏర్పాటు చేసినాం. వాళ్ళు చాలా సంతృప్తిగా ఉంది ఆ ఏర్పాట్లతోని. ఇది కాక గత మనకు ఉమ్మడి రాష్ట్రంలో సెకండ్ హ్యాండ్ పుస్తకాలు ఉండే 3 షాపులకే ఉమ్మడి రాష్ట్రంలో పరిమితమై ఉంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అది 70 షాపులకు పోయింది. అంటే ఇది మొత్తము ఓల్డ్ షాపుల ఫెస్టివలా లేకపోతే బుక్ ఈ రకమైనటువంటి వాతావరణం నుంచి మేము దాన్ని మొత్తంగా 40 షాపులను కట్టడి చేసినాము. పుస్తకాలు ఓల్డ్ షాపుల జాతరలు కాదు, ఇది ఒక బుక్ ఫెస్టివల్ కాబట్టి ఇక్కడ సాహిత్య కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఆ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి 40 షాపుల్ని మేము కట్టడి చేశాం. ఇది కాకుండా ఏంటంటే గతంలో పైరసీ అమ్ముతుంటే కూడా ఎవరు పట్టించుకోలేదు. కానీ పైరసీ అమ్మినటువంటి షాపులను ఐడెంటిఫై చేసి దీంట్లో మేము పెట్టకుండా చేసినాము. ఇది మాది ఒక నైతికంగా ఏంటంటే మా విజయంగా మేము భావిస్తున్నాము. అది కాక గతంలో ఎందుకు ఈ 30, 40, 70 షాపులు ఉండేది ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్యాష్ రూపంలో వసూలు చేసుకునే వాళ్ళు, అంటే లెక్కలు లేకుండా ఉండేది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు డబుల్ the rate old షాపులకు అట్లా ఇచ్చేవాళ్ళు. అందు గురించి ఏంటంటే దాన్ని ఎంకరేజ్ చేశారు. దాన్ని ఖచ్చితంగా మేము రాబోయే కాలంలో అది చాలా కుదించి పరిమితం చేసి దీన్ని ఒక బుక్ ఫెస్టివల్ లాగా ఇది ఇక్కడ రచయితలు, కళాకారులు, కవులు కలిసే అడ్డాగా మార్చేసి దీన్ని ఒక సాహిత్య వైభవంగా తీర్చిదిద్దాలన్నదే మా ఆలోచన ఉంది. ఈ సంవత్సరం వచ్చినటువంటి ఫీడ్బ్యాక్తోని మేము అక్కడ ఒక బుక్ పెట్టాం ఆఫీస్లో.
Hall number 3C వద్ద లక్ష్మీ సుహాసిని గర్భ గారి పర్స్ ఉంటుంది.
ఏ ఫీడ్బ్యాక్ ఇక్కడ వచ్చిన వీక్షకులు దాని గురించి రాస్తే అది ప్రింట్ చేసి దాని అనుభవం నుంచి తీసుకొని ఏంటంటే నెక్స్ట్ టైం ఇంకా మెరుగ్గా చేయాలనేది మా ఆలోచన ఉంది.
దయచేసి లక్ష్మీ సుహాసిని గర్భ గారు ఎక్కడ ఉన్నా కూడా ఆఫీస్ బుక్ ఫేర్ ఆఫీస్ వద్దకు వచ్చి మీ యొక్క పర్స్ని కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అందుగురించే ఈసారి మాకు సంతృప్తి ఉంది. ఇప్పటి వరకు కనీసం 1,50,000 మంది వీక్షకులు వచ్చినారని మేము అంచనా వేస్తున్నాం.
మరొకసారి చెప్తున్నాము, లక్ష్మీ సుహాసిని గర్భ.
అది 15 లక్షల వరకు వస్తుందని మేము భావిస్తున్నాం.
అండ్ సార్, ప్రాంగణంలోకి రాగానే నేను అందెశ్రీ గారి పేరు చూశాను.
We have found a purse,
అసలు ఏంటి దాని ఉద్దేశం ఏంటి?
బుక్ ఎగ్జిబిషను మేము తీసుకున్నప్పటి నుంచి మేము గతంలో last year మేము Dasarathi గారి శతదినోత్సవ సందర్భంగా మేము దాశరథి ప్రాంగణానికి దీన్ని నామకరణం చేసినాం.
color with pink, and we have traced the purse belongs to Miss Lakshmi Suhasini Garba. I request you, Lakshmi Suhasini Garba, wherever you are, come near book fair office and collect your bag.
ఎందుకంటే దీని ఉద్దేశాన్ని వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని ప్రజలు కానీ ఇక్కడ వచ్చినటువంటి వీక్షకులు కానీ ఆ స్ఫూర్తితోని వాళ్ళు ప్రజల్లో చేసినటువంటి సాహిత్య ప్రక్రియ ఈ సమాజం కోసము ఒక మలుపు తిప్పే సాహిత్యాన్ని వాళ్ళు తీసుకొచ్చారు. ఎప్పుడైతే సాహిత్యము, పుస్తకము ప్రక్రియ పాఠకుల్లో చేరుతుందో ఈ సమాజం కూడా ఒక శక్తివంతమైనటువంటి సమాజం ఏర్పడుతుంది. కాబట్టి అందులో భాగంగానే అందెశ్రీ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కృషి చేసినటువంటి వాడు. అక్షరం తెలియని రాయనీకి రానటువంటి అతను ఇవాళ ప్రజల కోసము అది తన చేస్తున్నటువంటి కృషి అందుగురించిన తెలంగాణలో ఒక కవి పేరు పెట్టడము మాకు గర్వకారణంగా ఉంది. అదే రకంగా ఒక సృజనకారిణి, తెలంగాణ రచయిత్రి అనిశెట్టి రజిత కూడా మేము ప్రధాన వేదికకు పెట్టాము. మీడియా స్టాల్స్కి ఏంటంటే మేము స్వేచ్ఛది కూడా తీసుకున్నాము. ఇట్లా ఎందుకంటే ఒక సమాజంలో ఉన్నతమైనటువంటి విలువలతోని వాళ్ళు సాహిత్య ప్రక్రియ కావచ్చు, వాళ్ళ జీవితం కావచ్చు, ఇట్లా ఉన్నతమైనటువంటి విలువలతోని బతికినటువంటి వాళ్ళను ఒక స్ఫూర్తిని తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ఇవాళ అందెశ్రీది కానివ్వండి, రజితది కానివ్వండి, స్వేచ్ఛను కానివ్వండి మేము పెట్టుకోవడానికి, అట్లా ప్రజల్లో కూడా వాళ్ళ సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ సందర్భంగా వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పేర్లను మేము తీసుకున్నాము.
అండ్ సార్, ఈసారి బుక్ ఫేర్లో మొత్తం ఎన్ని స్టాల్స్ ఉన్నాయి అండ్ పాఠకులని ఆకర్షించే విధంగా బుక్స్ ప్రదర్శన ఎలా జరుగుతుందని అనుకుంటున్నారు మీరు?
ఈ మొత్తము ఈ 38వ పుస్తక ప్రదర్శనలో 368 స్టాల్స్ ఉన్నాయేమో. మేము అంచనాకి ఏంటంటే 250 స్టాళ్ళు మించకుంటుండి క్వాలిటీగా తీసుకురావాలని మేము అనుకున్నాము. కానీ మా అంచనాలకు మించేందంటే 400 మంది స్టాల్స్ అప్లై చేసుకున్నారు. దాంట్లో స్క్రూట్నీ చేసి 368కి మేము ఫైనల్ చేశాము. ఢిల్లీ, చెన్నై రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ స్టాల్స్ పెట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా హిందూ పేపర్ వాళ్ళు ఇక్కడ 2 స్టాల్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఇవి కాక ఈ మొత్తము 368 స్టాల్స్లలో అన్ని భావజాలాలకు సంబంధించినటువంటి సాహిత్యాన్ని ఇక్కడ పెట్టుకునే అవకాశం ఉంది. మేము ఇంకొకటి రకమైన ఏంటంటే గతంలో వచ్చిన అనుభవం మేరకు ఇక్కడ పుస్తకాలు తప్పితే వేరే అమ్మటానికి అవకాశం లేకుండా కట్టడి చేసినాము. అదే రకంగా ఏ మతపరమైనటువంటి ప్రచారాలు చేయకుండా ఇక్కడ అన్ని భావజాలాలకు సంబంధించిన పుస్తకాలను మాత్రమే పెట్టాలని, దాంట్లో ఇంగ్లీషు, హిందీ, తమిళు వివిధ రకాలైనటువంటి భాషల్లో ఇండియన్ లాంగ్వేజెస్లో వస్తున్నాయి, ఇంగ్లీషు. దీనితో పాటుగా చిల్డ్రన్స్ లిటరేచరు, దాని ఇప్పుడు మంచి పుస్తకం లాంటి ఒక 400 పబ్లికేషన్స్, 400 పుస్తకాలు తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ స్టాల్స్ చాలా ప్రజలకు ఆకట్టుకుంటుంది. అది మొత్తంగా వాళ్ళు పిల్లల సాహిత్యాన్నే తీసుకొని వస్తున్నారు. ఇది కాక ఏంటంటే మిగతా ఆధ్యాత్మిక సాహిత్యం కావచ్చు, ప్రోగ్రెసివ్ లిటరేచర్ కావచ్చు, కమ్యూనిస్టు భావజాలందే కావచ్చు, ఇలాంటి అందరి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు ఈ ప్రదర్శనలో పాల్గొని వాళ్ళు వాళ్ళ సాహిత్యాన్ని కొనుగోలు చేసిందంటే అందరికీ వీలు కల్పించడానికి మేము ఏర్పాటు చేసాం.
సో ఆయన చెప్పినట్టుగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ కార్పెట్స్ కూడా చాలా విశాలంగా కనిపిస్తున్నాయి. పోయినసారికి కొంచెం ఇరుగ్గా అనిపించి ఉండే పాఠకులకి, వచ్చే వాళ్ళకి, ప్రేక్షకులందరికీ కొంచెం ఇబ్బందికరంగా ఉండింది. అట్లాంటిది ఈసారి చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా ఎవరైనా కూర్చొని చదివే విధంగా కూడా ఇవి మనకు కనిపిస్తున్నాయి. దాంతోపాటు వాటర్ ఫెసిలిటీ ఉంది అన్ని సైడ్స్లో.
అండ్ అలాగే వీళ్ళు ఒక ఫీడ్బ్యాక్ సెషన్ పెట్టారంట. మునుపు ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఇలా ఈ ఫీడ్బ్యాక్ పెట్టడం అనేది చాలా విశేషం. అండ్ ఈ ఫీడ్బ్యాక్లో వచ్చిన దాన్ని వీళ్ళు నెక్స్ట్ ఇయర్లో ఇంప్రూవ్మెంట్ చేయడానికి చూస్తారంట. అది చాలా గొప్ప విషయం. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ 368 స్టాల్స్ ఉన్నాయండి. అసలు చాలా గొప్ప విషయం 368 స్టాల్స్ అంటే. ఒకసారి ఆ 368 స్టాల్స్ ఇంటూ ఇన్ని బుక్స్ ఒకసారి ఊహించుకోండి, ఈ పండగ, ఈ పుస్తకాల పండగ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
పుస్తకాలు మనిషిని మారుస్తాయా? పుస్తకాలు మనిషిని ఏ విధంగా ఎంతవరకు ప్రభావితం చేస్తాయి అనేటువంటిది మనం ఒకసారి ప్రశ్నించుకుంటే, మరి ఆ ప్రభావమే లేకపోతే, ఆ మార్పే లేకపోతే ప్రతి సంవత్సరము 38 సార్లు అంటే 38 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ పుస్తకాల జాతరను చూస్తే తెలుస్తుంది. 350 స్టాల్స్కు పైన ఉన్నటువంటి ఇక్కడ వ్యక్తిత్వ వికాసాలు అయితేనేమి, విజ్ఞానానికి సంబంధించినటువంటి అయితేనేమి, సాహిత్యం అయితేనేమి, అన్ని రకాలైనటువంటి పుస్తకాలు ఒక చోట రావడం అన్నది హైదరాబాద్ కాదు, యావత్ తెలంగాణకి, తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి కూడా ఇది ఒక పెద్ద పండుగ. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పుస్తక ప్రదర్శన అని కూడా చెప్పుకోవచ్చు.
Good evening, one and all present here. It gives me immense pleasure to welcome you all to this wonderful book fair program, a celebration of knowledge, imagination and learning.
మన దగ్గర మొట్టమొదట ఫస్ట్గా కలకత్తాలో జరుగుతుంది, తర్వాత మన దగ్గర జరుగుతుంది, తర్వాత విజయవాడలో కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి ఇక్కడ చాలా పుస్తకాలు ఒక సంవత్సరం నుంచి ఇంకో సంవత్సరం చూస్తే చాలా కొత్త పుస్తకాలు వస్తున్నాయి.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభ సాయంత్రం.
పుస్తకాలను ఆదరిస్తున్నారు కాబట్టి పబ్లికేషన్స్ వస్తున్నాయి, సమాజంలో మార్పులు వస్తున్నాయి కాబట్టి కొత్త సాహిత్యం వెలువడుతుంది.
జ్ఞానం, ఆలోచన, సాహిత్యాన్ని పండుగలా జరుపుకునే ఈ పుస్తక ప్రదర్శన కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను.
కాబట్టి ఈ పుస్తకాల యొక్క జాతర అనేటువంటిది కొనసాగుతుంది. సాహిత్యానికి ఎప్పుడూ కూడా ఇది ఈ రోజుతో ఆగిపోతుంది, ఈ భావము తర్వాత ఇది ఆగిపోతుంది అనేటువంటిది లేదు. ఎప్పుడూ ఈ సాహిత్యం అనేటువంటిది కొనసాగుతుంది మన జీవితాలు ఉన్నంత కాలము.
ఓకే, అయితే యువత ఎక్కువగా బుక్స్ చదవరు అనేది ఒకటి మనకి ఎప్పటి నుండో అలా ఉండిపోయింది కదా. ఇక్కడ మనం బుక్ ఫేర్లో చూసుకున్నట్టయితే చాలా మంది యువతే కనిపిస్తున్నారు. మరి అది అపోహ అంటారా లేకపోతే నిజమే అంటారా? దాని మీద మీ స్పందన?
చదివే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అంటే కొంత మనకు డిజిటల్ కంటెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కువగా వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ఇన్స్టాలో ఎక్కువగా స్పెండ్ చేయడం చూస్తున్నాము. కానీ ఒక్కసారి పుస్తకాన్ని చదవడం యొక్క టేస్ట్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా పుస్తకాన్ని వదలరు. కాబట్టి వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నేనైతే ఒక టెక్స్ట్ చదవాలంటే దాన్ని పేపర్ రూపంలో ఉంటేనే చదవడానికి ఇష్టపడతాను డిజిటల్లో కంటే. సో డిజిటల్లో వచ్చేటువంటి కంటెంట్ మన మస్తిష్కంలోకి ఇట్లా స్ప్లాష్ లాగా వచ్చి వెళ్ళిపోతుంది. కానీ పుస్తకంలో చదివింది నువ్వు ఫీల్ అవుతావు. ఒక పుస్తకాన్ని పట్టుకుంటే దాని స్మెల్ కూడా ఒక డిఫరెంట్గా ఉండి మనల్ని చదివించేస్తుంది. కాబట్టి ఫిజికల్గా ఉండేటువంటి పుస్తకాన్ని చదవడమే మనము చేయాల్సిన పని. అది గుర్తించారు కాబట్టి ఇంతమంది జనాలు వస్తున్నారు. యువత చదువుతున్నారు, చదవకపోవడం అంటూ లేదు, యువత చదువుతున్నారు. ఎవరో ఒకరు కొంతమంది డిజిటల్ కంటెంట్లో వాళ్ళు తలదూర్చి వాళ్ళు ఉండొచ్చు, కానీ ఎప్పుడైనా వాళ్ళు బయటికి రాక తప్పదు. ఒకప్పుడు మనం సీరియల్స్ని బాగా ఆదరించాం, కానీ ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు సీరియల్స్ని చూడట్లేదు ఎవరు. కాబట్టి పుస్తకానికి ఎప్పుడు ఆదరణ ఉంటుంది, పుస్తకమే ఎప్పుడు మనతో మనిషితో ఉంటుంది.
పుస్తకం అనేది ఈ రోజున చాలామంది చదవటం మానేశారు. పోడ్కాస్ట్ వచ్చిన తర్వాత, మీలాగా యూట్యూబ్లో వచ్చిన తర్వాత అక్కడ చూసి నేర్చుకుందాం అనుకుంటున్నారు తప్ప పుస్తకం గురించి తెలుసుకోవట్లేదు. పుస్తకం అనేది ఒక మానవ నాగరికత వికాసంలో ఒక ఒయాసిస్ లాంటిది. కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఒక ఆల్టర్నేటివ్ చూపించే పుస్తకంగా పుస్తకాలు చాలా కాలంగా కూడా మానవ సమాజంలో కంటిన్యూ అవుతున్నాయి.
సో అయితే ఈ జెన్జీ పీపుల్ అందరూ సోషల్ మీడియాకి అడిక్ట్ అవుతున్నారు, పుస్తకాలు చదవట్లేదు అని అంటున్నారు. అది అపోహ అంటారా లేదంటే నిజంగానే?
అంటే ఒక జనరేషన్కి జనరేషన్కి తేడా ఉంటుందమ్మా. ఇప్పుడు మా జనరేషన్ ఉంది, మేమంతా పుస్తకాలు చదవడానికి ఇష్టపడతాం ఎవరో చెప్పింది వినడానికంటే. అట్లా కాకుండా కొత్త జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా మెజారిటీ ఒక సెక్షన్ ల్యాప్టాప్లో చదవడానికి లేదా డిజిటల్ బుక్ చదవడానికి అలవాటు పడ్డారు. కానీ చాలామంది అసలు ఒక పుస్తకాన్ని చదవడం కంటే ఏదో బ్రీఫ్ దొరుకుతుంది, చాట్ జీపీటీలో దొరుకుతుంది, ఎక్కడో దొరుకుతుంది, ఆ పుస్తకం మొత్తానికి సంబంధించి 1 పేజీలోనో 10 పాయింట్స్లోనో ఎవరో చెప్పేస్తారు, అది చాలా బెటర్ అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మిస్ అవుతుంది ఏంటంటే, ఒక బుక్ చదవడం వల్ల భాష బాగుపడుతుంది, ఒక కొత్త భావం ఏర్పడడానికి దారితీస్తుంది, అది నూతన అన్వేషణలకి నూతన సృజనాత్మకతకి దారితీస్తుంది.
Book fair ప్రదర్శనకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభ సాయంత్రం. జ్ఞానం, ఆలోచన, సాహిత్యాన్ని పండుగలా జరుపుకునే ఈ పుస్తక ప్రదర్శన కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను.
ఆ చదవకపోవడం వల్ల ఈ జనరేషన్ అది మిస్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
మరి ఈ చదవకపోవడం వల్ల ఈ జనరేషన్ Books కూడా రాయలేకపోతున్నారంటారా?
Good evening to one and all. It gives us immense pleasure to welcome you all to this wonderful book fair program, which we celebrate
కొంతమంది మనం చూసుకున్నట్టయితే యువ కవులు, యువ రచయితలు రచయితలు కూడా కనిపిస్తున్నారు. so మరి దీన్ని ఏ విధంగా మీరు?
అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది, చదవకపోవడం వల్ల రాయలేకుండా చాలా పుస్తకాలు వస్తున్నాయి.
as a success of knowledge, learning and imagination in further life.
ఈ పుస్తకాల్లో నిలబడుతున్నవి ఎన్ని అనేది ఒక Question. ఇప్పుడు ఇక్కడ దాదాపుగా 300 పైన స్టాల్స్ ఉన్నాయి. దాదాపు నా అబ్జర్వేషన్లో 200 స్టాల్స్లో అవే పుస్తకాలు ఉన్నాయి. కొన్ని స్టాల్స్లో సపరేట్గా పెట్టుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ తార్నాక రైటర్స్ అని, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని అట్లా పెట్టుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కొన్ని చూపిస్తున్నారు. కానీ మీరు చెప్పిన రైట్ చేసిన ఇష్యూ ఏదైతే ఉందో, ఈ జనరేషన్ రాయలేక కాదు, వాళ్ళు బ్రహ్మాండంగా రాయగలుగుతారు, రాయగలుగుతున్నారు. పాపులారిటీ ఏమవుతుందంటే ఇది ప్యూర్ ఆన్లైన్ పాపులారిటీలో సక్సెస్ అవుతున్నారు. నాకు తెలిసిన కొన్ని బుక్స్ ఉన్నాయి, వాళ్ళు ఆన్లైన్లో 20,000 30,000 కాపీలు అమ్ముడుపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక వాల్యూ సమాజానికి ఉపయోగపడే ఒక వాల్యూ సిస్టమ్తో పోల్చుకున్నప్పుడు ఆ నంబర్ని మనం మెజర్ చేయలేము. ఆ పుస్తకం ఉపయోగపడిందా లేదా అనేది క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు ఎంతకాలం ఒక పుస్తకం లైన్లో ఉంటుంది? ఇవాళ రేపు వస్తున్న కొత్త పుస్తకం ఏంటంటే ఆ 20,000 కాపీలు అమ్ముడుపోయింది అంటే ఫిట్ నెక్స్ట్ కాపీ నెక్స్ట్ సిస్టమ్కి వెళ్ళిపోతాము. కానీ కొన్ని పుస్తకాలు శతాబ్దాల తరబడి 100 years decades of continuity అవుతున్నాయి మనకి. చాలా చాలా పుస్తకాలు అది చదివితే మనకు క్లారిటీ వస్తుంది, ఓ ఇది ఇలాగా ఉందా, ఇది ఇలా ఉందా అని చెప్పేసి. అది బెంగాలీ లిటరేచర్ కావచ్చు, తమిళ లిటరేచర్ కావచ్చు, కన్నడ లిటరేచర్ కావచ్చు, తెలుగు లిటరేచర్ కావచ్చు. ఇప్పుడు నేను కన్నడ దానిలోకి వెళ్ళాను, పర్వా ఉంది. మహాభారతాన్ని అంత గొప్పగా రాసిన వాళ్ళు ఇంకొకళ్ళు లేరు. ఆ తెలుగులో ట్రాన్స్లేట్ అయింది, యాక్చువల్గా అవైలబుల్ ఉంది ఇప్పుడు. అట్లా అట్లా ఉన్నాయి. కానీ ఎంతమంది ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, 650 పేజీల పుస్తకమా అమ్మా అంటారు.
ఇప్పుడు మేము స్టూడెంట్ డేస్లో, I'm talking of 85, 87లో 650 పేజీల పుస్తకం 2 రోజులు చదివేసేవాళ్ళం. ఇవాళ చదువుదాం, ఇవాళ చదవడం వేరు, ఆ రోజు కూడా మేము చదవగలిగి ఉండేవాళ్ళం. That's difference.
So మీరేమైనా ఇప్పుడున్న యూత్కి, జెన్జీకి సజెస్ట్ చేసే బుక్స్ ఉన్నాయా? అంటే మస్ట్ రీడ్ బుక్స్ అని అంటాం కదా, అలా ఏమైనా?
ఇప్పుడు మస్ట్ రీడ్స్ అంటే డెఫినెట్గా ఉన్నాయమ్మా. ఇప్పుడు ప్రపంచ చరిత్రలో ఒక 50 రకాల పుస్తకాలు, 50 పుస్తకాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా వాటి వన్నే తగ్గలేదు అంటాను చూడండి, అలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు Charles Dickinson The Tale of Two Cities ఉంది, తెలుగులో కూడా ఉంది అలాంటిది. ఏడు తరాలు ఉంది, రూట్స్ హెలెక్స్ హెలి, అది తెలుగులో ఉంది. అట్లాగే హెర్మన్ మాన్వెలి మాబీడిక్ ఉంది. ఇవి ఏంటంటే కొన్ని కొన్ని సమాజాల్లో కొన్ని కొన్ని సార్లు కొన్ని శతాబ్దాలలో జరిగిన చరిత్రలు. వాటిని చదవడం వల్ల అంటే వాటిట్లో ఒక్కొక్కసారి వాళ్ళ రచయితలు ఎలాంటి వాళ్ళు అంటే మనల్ని తీసుకెళ్ళిపోతారు దాంట్లోకి, దాంట్లో ప్రవేశించి ఆ పరిస్థితిని చూసి మళ్ళీ వెనక్కి వస్తాం. ఎక్సోడస్ ఉంది లియోన్ యూరిస్ది. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఒక 50 పుస్తకాలు ఒక మనిషి యొక్క మనస్తత్వాన్ని మార్చగలిగే కెపాసిటీ ఉన్నాయి. వాటిని ఎంతమందికి తెలుసు, ఎంతమంది చదువుతారు, ఎంతమంది చెప్తారు, ఇవన్నీ కొంచెం ఒక రకంగా డౌట్ఫుల్ యాంగిల్స్.
ఇప్పుడు నేను కేంద్ర సాహిత్య యువ పురస్కార అవార్డు గ్రహీత మెర్సీ మార్గరెట్ గారితో ఉన్నాను. ఆవిడ మాటల్లోనే మనం ఈ 38వ బుక్ ఫేర్ గురించి తెలుసుకుందాం. నమస్తే అక్క.
హాయ్ అమ్మా.
ఎలా అనిపిస్తుంది అక్క, బుక్ ఫేర్ ఎలా నడుస్తుంది 38 బుక్ ఫేర్?
ఈసారి బుక్ ఫేర్ అంటే చాలా చేంజెస్ వచ్చాయి బుక్ ఫేర్లో. ముందు కొంచెం కంప్రెస్డ్ లైన్స్ ఉండేవి, ఈసారి చాలా విశాలంగా స్పేషియస్గా చేశారు. మీరు చూస్తే జనాలు కూడా ఎక్కడ అంటే కూర్చుంటున్నారు, మొత్తం అంతా గ్రీన్ కార్పెట్ ఉండడం వల్ల కొంచెంసేపు అలసిపోయినా మళ్ళీ కూర్చొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ బుక్స్ చూసుకోవడానికి అట్లా ఒక తీరిక జనాలకి ఇచ్చేలాగా ఈసారి అరేంజ్మెంట్స్ ఉన్నాయి. నీళ్ళు కూడా చాలా బాగా, ముందు కొంచెం నీళ్ళు ప్రాబ్లం ఉండేది అక్కడక్కడ, సో నీళ్ళు కూడా రీఫిల్ అవ్వడం ఇవంతా ప్రశాంతంగా జరుగుతుంది. అది వదిలేస్తే చాలామంది జనాలు రావడం అనేది చాలా బాగుంది ఈసారి. అందరం అంటే వెళ్ళి కలుసుకునే ఒక అవకాశం ఉండదు కదా, so irrespective of all circles అందరం ఇక్కడే కలిసి మాట్లాడుకోవడానికి కూడా నవ్వు అంటే you can see like we exchange smiles. So మనుషులు కలవడమే పండగ అంటాను నేను. సో ప్రతి పుస్తకము ఒక మనిషే. సో పుస్తకాలు చదవటం ఎంత ఇంపార్టెంటో మనుషుల్ని కలవడం కూడా అంత ఇంపార్టెంట్. సో ఒక పుస్తకాన్ని కొంటున్నారు అంటే వాళ్ళు ఒక జీవితాన్ని చదువుతున్నారని అర్థం. కాబట్టి మనుషులు మనుషుల్ని హత్తుకోవడం ఎలాగో మనుషులు పుస్తకాల్ని హత్తుకోవడం కూడా అంతే ముఖ్యం. సో మనం పుస్తకాల్ని ప్రేమిస్తున్నాము అంటే మనుషుల్ని ప్రేమిస్తున్నామనే అర్థం.
అవునక్క, అయితే ఈ జెన్జీ పీపుల్ ఎక్కువగా పుస్తకాలకి దూరంగా, సోషల్ మీడియాకి దగ్గరగా ఉంటారు కదా. ఈ బుక్ ఫేర్లో చూసుకున్నట్టయితే చాలా మంది యంగ్స్టర్స్, యూత్, జెన్జీ పీపులే కనిపిస్తున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇది యాక్చువల్లీ చాలా అంటే కొన్ని మనం ప్రచారం చేస్తాం, అయితే చదివే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను కూడా కిండిల్లో చదువుతాను, సో పుస్తకం పట్టుకొని చదవడం ఉన్నప్పుడు పుస్తకాన్నే ప్రిఫర్ చేస్తాం మనం. నేను ప్రయాణంలో ఉన్నప్పుడు లేదు బస్సులో ఉన్నప్పుడు నేను కిండిల్లో చదువుతాను. సో జన్జీ పిల్లలు కూడా అంటే వాళ్ళ సౌలభ్యానికి తగ్గట్టుగా వాళ్ళు చదువుతున్నారు. సో హార్డ్ కాపీస్ చదివే వాళ్ళు హార్డ్ కాపీస్ ప్రిఫర్ చేస్తారు, లేదా సాఫ్ట్ కాపీ. కానీ ఏదైనా పుస్తకమే కదా. మనం అది అంటే ఇప్పుడు పుస్తకాలు అంటే హార్డ్ కాపీస్ పోవట్లేదు అనేది కూడా ఒక మిత్ ఉంది. కానీ మీరు చూస్తే ఎవ్రీ ఇయర్ ఇక్కడ బుక్ సేల్స్లో పుస్తకాల్లో సేల్స్ పెరుగుతున్నాయి కానీ తగ్గటం లేదు.
అండ్ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే అందెశ్రీ గారి పేరు చూసాను, దాని గురించి చెప్పండి.
అందెశ్రీ గారు ఆయనని కోల్పోవడం నిజంగా ఇది విచారకరం. ఆయన ఎప్పుడు ఇక్కడ బుక్ ఫేర్లో బుక్ స్టాల్స్ మధ్యలో ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తూ ఉండేవాళ్ళు ఆయన. సో ఆయన పాటలు, ఆయన జీవితాల్ని చదివానని చెప్పేవాళ్ళు ఆయన. సో ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన జీవితాల్ని పాటలుగా మలిచి సాహిత్యంగా చేసిన వ్యక్తి. సో ఆయన ఇది చాలా అప్రిషియేట్ చేయాలి బుక్ ఫేర్ సొసైటీని. అందెశ్రీ గారి పేరు, కొంపెల్లి వెంకటగౌడ్ గారి పేరు, మన ఎవరైతే జర్నలిస్ట్ స్వేచ్ఛ ఉందో తన పేరు మీద ఇలాగ వీళ్ళు డెడికేట్ చేసి వాళ్ళని స్మరించడం అనేది కూడా నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే మనం మన మనుషుల్ని మర్చిపోతున్న కాలంలో కొందరు మనకి స్ఫూర్తి, అందెశ్రీ గారు మనకి ఇచ్చిన స్ఫూర్తి. ఆయన చదివి అంటే అంత చదువుకోపోయినా ఆయన ఎంత మనుషుల్ని చదివి ఎంత తాత్వికతతో అంటే పాటల్ని రాశారు, పుస్తకాలుగా తీసుకొచ్చారు ఆ పాటల్ని. ఇదంతా కూడా మనం ఇన్స్పైర్ అయ్యి అంశమే కదా.
సో అక్క, మీ రీసెంట్ బుక్స్ ఏమేమి వచ్చాయి అండ్ ఎక్కడ అవైలబుల్గా ఉన్నాయి?
నేను నవంబర్లో రిలీజ్ చేసిన కొత్త పుస్తకం దీర్ఘ కవిత్వం, అది యుద్ధకాలపు శోకగీతం అని. అది స్టాల్ నెంబర్ 91లో అవైలబుల్గా ఉంది. అలాగే స్టాల్ నెంబర్ 164లో కూడా. అది యుద్ధాలు, ఎక్కువగా యుద్ధాలు మనం ఈ మధ్యకాలంలో చాలా మనసుల్ని కలిచివేసిన దృశ్యాల్ని, చాలామంది పిల్లలు చనిపోయింది చూసాం మనం. సో యుద్ధాన్ని కోరుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు కాక, కానీ యుద్ధం ఏ సమాధానం ఇవ్వలేదు. సో మనుషుల్ని ప్రేమించే మనం యుద్ధాలను ఎలా కోరుకుంటామో కూడా తెలియదు. సో అది నన్ను చాలా ఇన్స్పైర్ చేసిన, అంటే నన్ను ప్రేరేపించిన అంశం. అందుకే యుద్ధం వద్దు అంటూ యుద్ధకాలపు శోకగీతం అనే దీర్ఘ కవిత వేశాను. తర్వాత ఇంకొకటి నేను రాసిన సినిమా రివ్యూలు పిక్చర్ పొట్లం అని స్టాల్ నెంబర్ 24, స్టాల్ నెంబర్ 24లో అవైలబుల్గా ఉంది. ఒక పబ్లికేషన్స్లో నేను చూసిన వరల్డ్ మూవీస్ కానీ, నేను రాసిన సినిమా రివ్యూస్ అన్నీ కూడా పుస్తకంగా తీసుకొని వచ్చాను. ఈ ఇయర్ వచ్చిన 2 పుస్తకాలు అవి.
అండ్ ఇంకా ఏమైనా మీ అప్కమింగ్ బుక్స్ ఉంటే వాటి గురించి?
నాది ఇంకొకటి అన్వీక్ష అను ఆమె అనే పేరుతో ఒక కవిత్వ సంకలనం నెక్స్ట్ ఇయర్ వస్తుంది. అలాగే ఇంకొక పోయట్రీ కూడా తీసుకొస్తున్నాను నేను next year.
Thank you so much అక్క, thank you so much.
Thank you so much. Thank you.
నమస్తే అండి, మీ పేరు?
నలిగంటి శరత్ చమారు, ఉస్మానియా స్టూడెంట్ లీడర్ను, డిబిఎస్సి స్టేట్ ప్రెసిడెంట్, ఫౌండర్ని.
ఓకే అండి. సో ఈ 38th book fair ఎలా అనిపిస్తుందండి?
ఎప్పుడైనా పుస్తకం అంటే జ్ఞానము, జ్ఞానం అంటే ఈ సమాజాన్ని అర్థం చేసుకోవడం. కాబట్టి ఎన్ని పుస్తకాలు చదివితే ఎంతమంది పుస్తక షాపుల్లోకి అంటే ఈ బుక్ ఫేర్లోకి రావడం, ఎంతమంది ఈ పుస్తక జ్ఞానం నేర్చుకుంటారో సమాజం అంత సస్యశ్యామలంగా కడగబడతా ఉంటుంది, హృదయాలు కడగబడతా ఉంటాయి. జ్ఞానం వచ్చిన కొద్దీ ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు కావచ్చు, కులతత్వం కావచ్చు, మతతత్వం కావచ్చు, ఈ ఫాసిస్ట్ ఇవన్నీ తొలగిపోతా ఉంటాయి, ప్రపంచం పరిచయం అవుతా ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచం పరిచయం కావాలి, అందరూ ఒక ఈక్వాలిటీ అనే సొసైటీ రావాలని అంటే మహనీయులు రాసినటువంటి పుస్తకాలు, మనకన్నా ముందు జరిగినటువంటి ఒక యుద్ధాలు, చరిత్ర, సంస్కృతి మన కోసం ఈ సమాజం ఇంత పచ్చగా ఉండడానికి, ఇంతమంది ఇంత ఇంత హ్యాపీగా ఇంత ఆహ్లాదంగా ఉండడానికి దీని వెనుక కొంత రక్త తర్పణం జరిగింది. ఎంతోమంది తమ రక్త మాంసాలను ధారపోస్తే ఇటువంటి మంచి సొసైటీ వచ్చింది అనేది పుస్తకం ద్వారానే తెలుస్తుంది. కానీ జనం మొత్తం షాపింగ్ మాల్స్ చుట్టూ, సినిమాల చుట్టూ, లేదా బంగారం చుట్టూ, బండ్ల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఫ్యామిలీస్ అందరికీ మీ ఛానల్ ద్వారా వాళ్ళందరికీ అంటే ఒక మనవి ఏమిటి అని అంటే, మీ పిల్లలందరినీ ఫంక్షన్లకు, షాపింగ్ హాల్లకు తిప్పినట్టు ఈ పుస్తక షాప్ల చుట్టూ తిప్పండి. ఫంక్షన్ హాల్ల చుట్టూ తిప్పితే ఈ సోకులు ఇవి అలవాడతాయి. ఈ బుక్ ఫేర్ల నుంచి తిప్పితే కాస్త జ్ఞానం అబ్బుతుంది. ఆ పుస్తకాల వాసన తోటి మనసు చాలా గుబాలించిపోతుంది అనేది మిగతా వాళ్ళకి చెప్పాల్సినటువంటి సందర్భం.
సో మీ మాటల్లో విన్నట్టయితే చదివితేనే సమాజం మారుతుంది, మన చరిత్రను తెలుసుకోవాలి అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. అయితే నేటి యువత ఎక్కువగా సోషల్ మీడియాకి అడిక్ట్ అవుతున్నారు. That Instagram, Facebooks అంటూ రీల్స్ స్క్రోల్ చేస్తూ టైం అంతా వేస్ట్ చేస్తున్నారు. అండ్ బుక్స్ చదవడానికి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తలేరు కదా, దీనిపైన మీ స్పందన ఏంటి?
అదే అంటే మోడర్నిటీ ఉండేటువంటి ఒక పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఇప్పుడు అంతా ఈ పుస్తకాలు చదివే అవకాశం లేదు, లెటర్స్ రాసే అవకాశం లేదు. ఎంతసేపు సెల్ ప్రపంచం వచ్చిన తర్వాత విజువలైజేషన్ తప్ప ఈ ఆడియోకి కానీ లేదా బుక్ కానీ అంత క్రేజీ ఉండదు. అయినప్పటికీ కూడా బుక్ షాప్కి ఇంతమంది వస్తున్నారని అంటే పుస్తకము అనేది, ఈ నేల అనేది, అమ్మ అనేది, ప్రకృతి అనేది ఎప్పటికీ తాజా అన్నట్టు. అయినప్పటికీ కూడా చాలామంది బుక్ ఫేర్కు రావడము, కొత్త పుస్తకాలు రాయడము, కొత్త పుస్తకాల మీద చర్చ పెట్టడం అనేది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా ఉన్నారు. మోస్ట్ ఆఫ్ the people అంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ మాత్రం మీరు అన్నట్టు ఆ సెల్ ప్రపంచము, దానికి అడిక్ట్ కావడం, సోషల్ మీడియా, ఇన్స్టా, ఫేస్బుక్ అలా. కాకపోతే ఏంటంటే కొంతకాలం తర్వాత ఏంటంటే కాలచక్రంలో తిరిగి తిరిగి అది కూడా క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ పుస్తకాలు చదివేటువంటి ఒక కాలం వస్తుంది వాళ్ళకి. అది రావాలంటే కూడా ఏంటంటే కొత్త పోయిటరీ రావాలి. దాన్ని ఇప్పుడు పుస్తకంలో ఉన్నది మనం కూడా విజువలైజేషన్ చేయాలి. దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి మంచి అది అద్భుతమైనటువంటి పోయిటరీ స్నేహం మీదనో లేకపోతే మదర్ మీదనో లవర్ మీదనో ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ కండిషన్స్ మీద రాసుకుంటూ పోతుంటే తప్పకుండా మంచి పోయట్రీ. ఇప్పుడు పాట ఇప్పుడు ఫోక్ సాంగ్సే నడుస్తున్నది మొత్తం. అట్లనే పోయట్రీకి కూడా నువ్వు అంత ఎఫెక్టివ్గా అయ్యగలిగితే పోయట్రీని కూడా ఆదరించేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ తయారవుతుంది.
ఓకే.
అట్లా ఇవ్వగలగాలి.
అండ్ ప్రాంగణంలో కూడా మనం చూసుకున్నట్టయితే అందెశ్రీ గారి పేరుంది. సో
గద్దర్ పేరు. సో అంటే రాజులు మారుతున్న కొద్దీ కొన్ని సంస్కరణలు కూడా మారుతూ ఉంటాయి. అంటే అంతకుముందు గవర్నమెంట్ కొంచెం లిటరేచర్ని, యూనివర్సిటీస్ను, స్టడీస్ను పట్టించుకోకపోవడం కావచ్చు. అది అట్లా ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి మనం పట్టించుకోవాలని ఇప్పుడున్న ప్రభుత్వాల యొక్క ఆకాంక్ష కావచ్చు, లేదా అభిలాష కావచ్చు. కాబట్టి ఆ ఇద్దరు రాజులకు అంటే ఇద్దరు ముఖ్యమంత్రులకు జరిగే సంఘర్షణలో ఇటువంటి కొన్ని మంచి పనులు కూడా జరుగుతుంటాయి. అంటే మనము అందెశ్రీది పెట్టాలని, అందెశ్రీ పాటను రాష్ట్ర గీతం పెట్టాలి, అందెశ్రీ ఇది పెట్టాలి, గద్దర్ను పెట్టాలి అని చెప్పేసి గద్దర్ అంటే కింది వర్గాల నుంచి డౌన్ ట్రాడన్ నుంచి వచ్చినటువంటి పోయెట్ అంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి వాడు గద్దరు ఫోటో పెట్టడము, అందెశ్రీ ఇది ఆయన ప్రాంగణం అని పెట్టడము, అంటే ఏంటిదేనా అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా పై నుంచి కాలచక్రం అనేది కిందికి వచ్చినట్టు అగ్రవర్ణాల నుంచి కింది వర్గాలకు డౌన్ ట్రాడను కింద ఏమి నిరక్షరాస్యులు అంటే అక్షరాస్యత లేకుండా అద్భుతమైన పాఠాల్ని తెలంగాణ రాష్ట్ర గేయంగా చనిపోయినటువంటి సందర్భంలో సాక్షాత్తు ముఖ్యమంత్రిపై పాడమేయడము, ఆయన ప్రాంగణం అని పెట్టడం, అంటే సొసైటీ కాస్త చేంజ్ అవుతున్నది, ఈక్వాలిటీ, లిబర్టీ, ఫెటర్నిటీ బుద్ధుడు చెప్పినట్టు అవుతున్నది అనే దానికి ఒక సింపుల్గా చెప్పచ్చు.
నా పేరు డాక్టర్ శ్రీభాష్యం అనురాధ. నేను ఒక తెలంగాణ సాంఘిక సంక్షేమ డిగ్రీ కళాశాలలో అధ్యాపకురాలిని. పుస్తకం అనేది మస్తక భూషణమే, హస్తభూషణం కాదు. మస్తకాన్ని ఒక సిరాచుక్క లక్ష మెదళ్లను కదిలించినట్టుగా ఒక అక్షరము మనిషిని మనిషిగా మార్చగలిగిన శక్తి ఉంది. కాబట్టి ఈ పుస్తకానికి ఉన్నటువంటి పవర్ అలాంటిది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పుస్తకం అనేది మనిషిని ఒక ఉన్నతుడిగా తీర్చిదిద్దుతుంది, ఆలోచనను మెరుగుపరుస్తుంది, ఒక మానవత్వం ఉన్న విలువల మనిషిగా తీర్చిదిద్దుతుంది. అందుకోసమే ఈ పుస్తకాలు అనేది ప్రతి వారికి అవసరం. ఎంత సాంకేతిక అభివృద్ధి చెందినప్పటికీ కూడా, ఎంత నూతన పరిశోధనలు వచ్చినప్పటికీ కూడా పుస్తకం చెక్కు చెదరదు. అక్షరం శిలాక్షరం.